నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి అసెంబ్లీ స్థానానికి టీడీపీ అధిష్టానం బీసీలకు టికెట్ ఇవ్వాలని మాజీ టీడీపీ మండల అధ్యక్షుడు గంగోడి ఆనంద్, ఆ పార్టీ నాయకులు తుమ్మలపల్లి మధుసూదన్ రావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. రాపూరు పట్టణంలోని వినాయక స్వామి గుడి వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, బీసీ జనాభా అధిక సంఖ్యలో ఉన్న వెంకటగిరి నియోజకవర్గంలో తమ పార్టీ అధిష్టానం నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ బీసీలకు కేటాయిస్తే పార్టీ సునాయాసంగా గెలుస్తుందన్నారు. అనేక ఏళ్లుగా వెంకటగిరి నియోజకవర్గం స్థానం జనరల్ అభ్యర్థికే కేటాయించారని పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చం నాయుడు జోక్యం చేసుకొని పార్టీ టికెట్ ఇకనైనా బీసీలకు ఇస్తే పార్టీ అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు ఖాదర్ బాషా, చంద్రారెడ్డి, ముల్లపాటి చిన్న సుబ్బయ్య, సుబ్రహ్మణ్యం, నాగయ్య, బాద్షా, కోటి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, ఏమంటే వెంకటగిరి నియోజకవర్గము ప్రాతినిధ్యం కోసం, వెంకటగిరి టికెట్ కోసం బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే చాలా మంచిదని మా యొక్క విన్నపం. గతం చూసుకుంటే 1952 నుంచి 2019 వరకు 16 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఈ 16 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే 13 సార్లు జనరల్ సీటు కేటాయించబడింది. 13 సార్లు జనరల్ సీటు కేటాయించబడింది. 3 సార్లు మాత్రమే ఎస్సీ సీట్లు కేటాయించడం జరిగింది. ఈ వెంకటగిరి నియోజకవర్గంలో 2019 సెన్సస్ ప్రకారం
తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, స్థానిక ఎమ్మెల్యేగా గెలుపొంది వెంటనే ఏపీ సీడ్స్ ప్రభుత్వం ఆధీనంలో ఉండేటట్లు కార్యాచరణ చేపడతారని తెలియజేశారు.
దాదాపు 2,40,253 ఓట్లు 53 మంది ఉంటే, అందులో ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు 68,757 మంది జనాలు ఉన్నారు.
గత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏపీ సీడ్స్ కూడలి నందు ప్రసంగిస్తూ కూలీలను పర్మనెంట్ చేస్తానని ప్రసంగించారని, కానీ ఇప్పటి వరకు ఏపీ సీడ్స్ కూలీల సమస్యలు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అలాగే ఎస్టీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు 28,382 మంది ఉన్నారు. అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి తెలిసి చూస్తే 1,26,000 పైచిలుకు మంది ఉన్నారు వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఉన్నా కూడా ఇప్పటి వరకు బీసీ సామాజిక వర్గానికి అసెంబ్లీ ప్రాతినిధ్యం కోసం ఒక్కసారి కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించలేదు.
తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్ లో పనిచేసే కూలీలను పర్మనెంట్ చేసే విధంగా కార్యాచరణ చేపడతానని తెలియజేశారు.
కానీ ఈసారైనా మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తులకి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే ఇక్కడ ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న బీసీ సామాజిక వర్గం అయితేనేమి, ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, మైనార్టీలు అయితేమి అందరూ కూడా ఈ యొక్క గెలుపు వచ్చే అవకాశం చాలా మెండుగా ఉంది. కాబట్టి మా యొక్క విన్నపం ఏమంటే ఈసారి ఖచ్చితంగా వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తికి ఎవరికైనా సరే ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఈ 6 మండలాలు కలిసి గెలుపుకి ఈజీగా ఉంటుందని మా యొక్క విన్నపము మరియు డిమాండ్ కూడా చేస్తున్నాం. అంతేకాకుండా సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పార్టీ గెలుపుకు అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి నిర్ణయం సామాజిక వర్గానికి మేలు చేయడమే కాకుండా నియోజకవర్గంలో పార్టీ అవకాశాలను మెరుగుపరుస్తుందని మేము గట్టిగా నమ్ముతున్నాం. రాజకీయ ప్రక్రియలో బీసీ సామాజిక వర్గం చురుగ్గా పాల్గొనడం నిస్సందేహంగా వెంకటగిరి సమగ్ర అభివృద్ధికి ప్రగతికి దోహదపడుతుంది. రాపూరు తెలుగుదేశం పార్టీ మండల ప్రతినిధులుగా ఈ విషయాన్ని మీ దయతో పరిశీలించవలసిందిగా మా మనవి. ఈ ముఖ్యమైన అభ్యర్థనపై మీ యొక్క దృష్టికి ధన్యవాదాలు. నిష్పక్షపాతం కలుగుతూ మరియు అన్ని వర్గాల సంక్షేమం పట్ల మీ నిబద్ధతపై మాకు నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి వెంకటగిరి నియోజకవర్గానికి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా వెంకటగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాలు కలిసి అభ్యర్థిని గెలిపించుకునే దానికి ఈజీగా ఉంటుందని మా యొక్క మనవి.
అందరినీ కలుపుకొని పోయే వ్యక్తిగా, మంచి చదువుకున్న వ్యక్తి, అందరిని కలుపుకునే వ్యక్తిగా ఉండే వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. గెలవక ముందు అందరూ చేతులు పట్టుకొని కాళ్ళు పట్టుకుని ఓట్లు వేయించుకుంటుండ్రు. గెలిచిన తర్వాత వాళ్ళ పందాలే వేరేగా ఉంటున్నాయి. మేము చూస్తూ ఉన్నాం, ఎప్పటి నుంచి 83 నుంచి చూస్తున్నాం. మాకు తెలిసిందే, నాకు పూర్తిగా ఒక 73 అక్కడి నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాము. అక్కడి నుంచి కూడా ఇదే పందా జరుగుతూ ఉంది. ఎలక్షన్ అయిపోయిన దాకానే మనుషులు కనపడట్లేదు వాళ్ళకి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా మన పోయి చేతులు కట్టుకుని దండాలు పెట్టడం, వాళ్ళు రేపు రమ్మన్ను, ఎక్కడెక్కడ వాళ్ళకి టికెట్లు ఇచ్చేది, ఇదే పందా జరుగుతూ ఉంది. కానీ 83 నుంచి పార్టీలో ఉన్నాం. 83 నుంచి రామారావు పార్టీ పెట్టిన మొదలుకొని పార్టీలోనే ఉన్నాం. పార్టీలో ఉంటే మేము అందరినీ గెలిపిస్తున్నాం. కానీ గెలిచిన తర్వాతనే వాళ్ళకి, గెలిచిన దాకానే, గెలిచిన తర్వాత వీళ్ళని కనపడటం లేదు వీళ్ళు. కానీ ఇప్పుడైతే మాత్రం బీసీ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించమని మన జాతీయ అధ్యక్షుడు, టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని, అట్నే లోకేష్ బాబు గారిని, ఆయన ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆయన యువగళంలో కూడా మేము పాల్గొన్నాము. బాగా స్పందన వచ్చింది. ఆయన అందరి తరపున మేము బీసీ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించాలని కోరుకుంటున్నాం. మొదలుకొని ఇప్పుడు దాకా రెడ్డి సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికే టికెట్లు ఇవ్వడం, మనం గెలిపించడం, ఈ బీసీ వర్గాలు, వెనకబడే వర్గాలంతా వాళ్ళని గెలిపించుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు 83 నుంచి రామారావు వచ్చింది మొదలుకొని ఈ బీసీలకి, వెనుకబడి తరగతులకి కొంత మంచి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళా 2004 ఎలక్షన్లో మేము బీసీలంతా కోరేది ఏంటంటే, బీసీలు, వెనుకబడిన వర్గాలు, మొత్తం ఎస్సీ ఎస్టీలంతా బీసీ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తే మంచి అపారమైన మంచి బలం ఉంటుంది. ఇక్కడ 80% బీసీలు అంతా ఉన్నారు. కేవలం వాళ్ళకే టికెట్ ఇస్తే వాళ్ళనే ఇది చేయకుండా ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి టికెట్లు ఇవ్వాలని అందరి తరఫున, ఈ వెనకబడిన తరగతులు అందరి తరఫున మేము కోరుకుంటున్నాము.